గత ఆదివారం నాడు మైనవరంలో కాపు వన సమారాధన సందర్భంగా నేను గౌరవ సాం నేని ఉదయభాన్ గారు తదితరులు అందరం ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆ రోజు చాలా కార్యక్రమాలు ఉండి కొంత హడావుడిలో నేను మీటింగ్ లో మాట్లాడతా ఒక పొరపాటు మాట్లాడటం జరిగింది నేను కమ్మ కాపులందరూ కలిసి శతాబ్దాలుగా దశాబ్దాలుగా ఒక అన్నదానం లాగా ఉంటున్నాం మా గ్రామంలో కూడా అదే రీతిలో ఉంటామని చెప్పే క్రమంలో ఒక ఉపమానం నేను పొరపాటుగా వచ్చరించడం జరిగింది దానివల్ల సోదరుల మనోభావాలు దెబ్బతనే నేను దానికి మా మైలవరం కాపు సంఘానికి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు అలాగే వాళ్ళ పెద్దలు ఉదయభవంగా కూడా ఉన్నారు కాబట్టి కలిసి వ్యక్తిగతంగా వాళ్ళందరూ క్షమాపణ చెప్పాలి అని చెబుదామని చెప్పి ఈ ఇక్కడ రావడం జరిగింది అలాగే అందరికీ నేను సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా జరిగిన పొరపాటుకి నేను క్షమాపణ తెలియజేస్తా ఉన్నాను ఇంకొకసారి ఈ రకమైనటువంటి పొరపాటు నా వైపు నుంచి జరగదని అది ఏమాత్రం నేను కించపరచాలని గాని ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు యాదృచ్ఛికంగా ఒకటి ఉపమాన ఉపమానం చెప్పబోయి ఇంకొకటి చెప్పి నేను పొరపాటు చేశాను దీనికి నన్ను అందరూ మనస్ఫూర్తిగా క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఆ రోజు వేదిక మీద మాతో పాటు భవనుగారు ఉన్నారు నన్ను అతిథిగా ఆహ్వానించిన ఆజాద్ గారు కటార్ ఉమా గారు కాపు సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు కాబట్టి అందరం కలిసి అని చెప్పి రావడం జరిగింది నా వల్ల మీ అందరికి అసౌక్యం కలిగితే క్షమించండి సార్ భవను గారు అందుకే చెప్పడానికి వచ్చాను థ్యాంక్ యూ